ఇదే కదా సమస్య. మనుషులు సామాజిక సంసారిక బాధ్యతల్ని భగవంతుడి నుంచి వేరు చేసి చూస్తారు. నిజానికి ఈ బాధ్యతలు, ధర్మాలు, వీటిని నిర్వహించడం కూడా భగవంతుడి సేవలో ఒక భాగమే. అందుకు చరిత్రే సాక్ష్యం ఆ మహారుషులు, మునుల గురించి. వాళ్లు సంసారిక బాధ్యతలు నిర్వర్తిస్తూ కూడా భగవంతుడితో స్థిరమైన సంబంధాన్ని కలిగి ఉన్నారు. భక్త తుకారాం, ఆయన పాటలు వింటేనే జనాలకి భగవంతుణ్ణి చేరుకున్నంత అనుభూతి కలిగేది. ఆయన కూడా వివాహితుడే. తన కుటుంబ బాధ్యతలు నిర్వర్తించాడు. ఇంకా విఠలేశ్వరుడికి కూడా సేవలు చేశాడు. ఆయన విఠలేశ్వరుడి మహాభక్తుడిగా ప్రసిద్ధికెక్కాడు.